దేవునికి స్తోత్రం. ఈ దిన చూచుచున్న దేవుడైన యెహోవా పరిశుద్ధ వాగ్దానం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేనెక్కడ చూచితిని గదా అని అనుకొనెను. ఆదికాండం 16 అధ్యాయం 13వ వచనం. ప్రియా చూచుచున్న దేవుడైన యెహోవా బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధుడు, పరిపూర్ణుడు, మహిమాస్వరూపుడైన దేవుని కృప మీతో నాతో కూడా ఉండి మన మీద ఆయన కనుదృష్టి నిలిపి మనకు జయము, విజయము, ఆనందం, ఆదరణ, సంరక్షణ ఇచ్చి మన జీవితంలో విజయం అనుగ్రహించునుగాక. తొలిసారిగా ఆగారు దేవునికి ఒక పేరు పెట్టాను, చూచుచున్న దేవుడవు నీవే. మొట్టమొదటి మానవుడగు ఆదాము దేవుని సృష్టించిన మృగములకు పక్షులకు పేరు పెట్టెను గాని అతడు దేవునికి ఎటువంటి పేరును పెట్టలేదు. ఆదాము పెట్టిన పేరులను బట్టి మృగములు పక్షులు పిలువబడుతున్నాయి. అయితే ప్రియులారా, చూచుచున్న దేవుడు నీవే అని దేవునికి పేరు పెట్టిన ఈ హాగారు ఒక ఐగుప్తీరాలు. అబ్రాహాము ఇంటి దాసిగా పనిచేసెను. సంతులేని కారణం బట్టి యజమానురాలగు సారాయి ఈమెను అబ్రాహామునకు భార్యగా ఇచ్చెను. వెంటనే హాగారు గర్భం ధరించెను గనుక తన యజమానురాలును నీచముగా చూచెను. ఇద్దరి మధ్య గొడవలు చెలరేగి సారాయి తన దాసిని శ్రమ పెట్టినప్పుడు గర్భవతిగా నుండిన ఆమె ఇల్లు విడిచి పారిపోయాను. ఆమె షూరు మార్గంలో ఒంటరిగా వచ్చుచుండగా దేవుడు దూత ఆమెను కనుగొని ఆమెతో మాట్లాడాడు. సారాయి దాసివైన ఆగారు, ఎక్కడి నుండి వచ్చితివి, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది, నా యజమానురాలైన సారాయి యొద్ద నుండి పారిపోవచ్చున్నానెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దానితో చెప్పాను. ఆదికాండం 16 అధ్యాయం 8వ వచనం నుండి 10వ వచనం వరకు ఈ సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. తన ఎడల గొప్ప దయ చూపిన దేవునికి హాగారు పెట్టిన పేరే చూచుచున్న దేవుడవు నీవే. అవును, దేవుడు ప్రేమగలవాడు, మనలను పరామర్శించున్నాడు. ఆయన కన్నులు మనలను కనిపెట్టుచున్నవి. ఇశ్రాయేలును కాపాడవాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. దేవాదేవుని బిడ్డలారా, కనుక నిన్ను చూచుచున్న దేవుడు యెహోవాని గుర్తించి నిన్ను చూచుచున్న దేవుడు మహిమాస్వరూపుడైన యేసు అని మీరు గుర్తించండి. సమస్తాన్ని చూచుచున్నాడు. కైనా మన జీవితంలో దేవుడు చూచుచున్న దేవుడిగా నిలుచున్నాడు గనక మన శ్రమలు చూస్తున్న దేవుడు, మన బాధలు చూస్తున్న దేవుడు, మన ఆర్థిక స్థితిని చూస్తున్న దేవుడు, మన యొక్క పరిస్థితులన్నీ చూచున్న దేవుడే మన యేసుక్రీస్తు ప్రభువు వారు. కైనా ప్రియులారా, ప్రభువు నేత్రములు ఎటువంటివి? తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా దేవుని యొక్క కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. ఈరోజు దేవుని బిడ్డలారా, యెహోవా కనుదృష్టి నిన్ను చూస్తున్నది గుర్తించి దేవుని నేత్రములో యథార్థవంతులై, పరిశుద్ధులై, పరిపూర్ణులై, నమ్మకస్తులై ఆయన నామానికి మహిమార్థంగా మీరు జీవించాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. పరలోక దర్శనములను చూసిన అపోస్తుడైన యోహాను ప్రభు నేత్రములను గూర్చి ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను అని రాయిచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కన్నులు ఆగారును ఆనాడు ప్రేమతో చూచినట్లు నేడు మిమ్ములను చూచున్నవి, నన్ను చూచున్న కనుక మిమ్మల్ని బలపరచుటకై దేవుని కనుదృష్టి సంచారం చేయుచున్నది. మనందరినీ కూడా బలపరచుటకు యెహోవా దేవుని కనుదృష్టి సంచారం చేయుచున్నది కనుక మీరు దేవుని కనుదృష్టి చూచున్నదని దేవునికి భయపడి, దేవునికి లోబడి, దేవుని నిరీక్షణ కలిగి పరిశుద్ధంగా జీవించి ప్రభు యొక్క దీవెనలు మీరు పొందాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను. చూచున్న దేవుడవు నీవే అని ఈ వాక్యమును ఒక సహోదరి తన ఇంటిలోని ప్రతి గదిలో తగిలించింది. వంట చేయుచుండగాను ఆ గదిలో దేవుడే చూచుచున్నాడు. ఇంటి ముందర గదిలో ఒంటరితో ఒకరు, ఒకరితో ఒకరు మాట్లాడుచుండగా, పడక గదిలో పరుకొని ఉండగా ప్రభు నన్ను చూచున్నాడు అనే భావం కలిగి ఉన్నది. కైన దేవాదేవుని బిడ్డలారా, నేడు దేవుడు చూచున్నాడని గ్రహించి నా పరిశుద్ధతను కాపాడుకొంచున్నానని సాక్ష్యం ఇవ్వండి. ప్రభు చూచున్న దేవుడు కనుక మనందరం కూడా ప్రభు చూచున్నాడని ఒక విశ్వాసంతో నిరీక్షణ కలిగి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ప్రభువుకి మహిమార్థంగా మన జీవిందాం. ప్రభు కృప మీతో నాతో కూడా నిల్చుండుగాక. ప్రార్థనా జీవితాలు కలిగి నన్ను చూచున్న దేవుడు నీవే అని ఆనాడు ఆగారు చెప్పినట్లు కాకుండా నేడు మీరు కూడా నన్ను చూచుచున్న దేవుడు యేసు కానీ దేవుని యందు విశ్వాసము కలిగి పరిశుద్ధి కలిగి నేను జీవించాలని ఈ దినం ఒక తీర్మానం తీసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహిమాస్వరూపుడును మహాగణుడు అయిన మా ప్రియ చూచున్న దేవుడా, నీకు స్తోత్రాలు. నాయనా, మమ్మల్ని చూచున్న దేవుడు నీవే. దయచేసినైనా ఆనాడు ఆగారు పెట్టిన పేరును బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు మమ్మల్ని అందరినీ చూస్తున్నా, మా స్థితిగతులను ఎరిగినవాడు, మా సమస్యలను ఎరిగినవాడు, మా పరిస్థితులను ఎరిగినవాడు ప్రభా, నీకు స్తోత్రాలు. మేము కూర్చుంటా లేచుటా నువ్వు చూచున్న దేవుడు గనక ఈ సమయంలో మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా మీరు పరిశుద్ధపరిచి పవిత్రపరిచినైనా మీ దృష్టికి మీ నామానికి మహిమార్థంగా మేము జీవించడానికి, మీ నేత్రములో మేము పరిశుద్ధులుగా జీవించడానికి ఇప్పుడే మమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నాయనా నీ నామానికి మహిమార్థమైన జీవితాలు మాకు అందరికీ దయచేయమని మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవులు దయచేసి మేలుతో మమ్మల్ని తృప్తిపరచమని నా ప్రభును జగత్రక్షుడైన యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ కూడా నీ ప్రియమైన బిడ్డలుగా ముద్ర వేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.